విరుసుక పడుర్రి. రైట్, ఇక మరో అంశం, స్థానిక సమరానికి సై ఎన్నికలే ఏవైనా బీఆర్ఎస్దే గెలుపు. బాకీ కార్డుతో రేవంత్ భరతం పడతాం, అభయహస్తం కాదు భస్మాసురం హస్తం. గ్యారంటీల పేరుతో గ్యారంటీ చేశారు, అన్ని వర్గాలను కాంగ్రెస్ మోసం. రైతులు లైన్లలో కొట్లాడే పరిస్థితి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇగో ఏదన్నా కానివ్వండి అబ్బా, గ్రామీణ ప్రాంతంలో జరిగే సర్పంచ్ ఎన్నికలైనా, ఎంపీటీసీ ఎన్నికలైనా, జెడ్పీటీసీ ఎన్నికలైనా, ఎమ్మెల్యే ఎన్నికలైనా, ఎమ్మెల్సీ ఎన్నికలైనా, ఎంపీ ఎలక్షన్లైనా ఏదైనప్పటికీ పార్టీలు పార్టీలు లాలూచి పడనంత వరకు ఏదైనా జరగని గెలుపు మాత్రం అంతిమంగా బీఆర్ఎస్ పార్టీదే. బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయం. కానీ రాజకీయ కుటిల శక్తులు, బీజేపీ కావచ్చు, అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇతరత్ర ఇతరత్ర కావచ్చు, వీళ్ళ యొక్క దోస్తనం తారాస్థాయిలో ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కూడా ఏమైపోతున్నది అంటే బీఆర్ఎస్ పార్టీనే టార్గెట్ చేస్తున్నారు తప్ప బీజేపీ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ టార్గెట్ చేయదు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎంపీలు ఆ పేరుకు బీజేపీలో ఉన్నట్టే కానీ వాళ్ళందరూ రేవంత్ రెడ్డి దోస్తులే, రేవంత్ రెడ్డి మనుషులే ఒక రకంగా. కాంగ్రెస్ పార్టీలో ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన బీజేపీ మనిషి. ఇది అల్టిమేట్గా Telangana ప్రాంత ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్న విషయం. స్థానిక సమరానికి సై అని చెప్పడానికి కారణం అదే, నేను చెప్తున్నా కదా. సో మొత్తానికి ఇప్పటికైనా కూడా Telangana అస్తిత్వం కోసం, Telangana ఆత్మగౌరవం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఇక్కడి ప్రజల కోసం, లేదా కేసీఆర్ కోసం, గతంలో జరిగిన అభివృద్ధి కోసం, ఈ 22 నెలల పాలనలో జరిగిన దుర్మార్గమైన అరాచకాల మీద మీరు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టకపోతే ఆ కాంగ్రెస్ పార్టీకి ఓటేసుడు అనేది మర్చిపోరు మీరు. ఓటు అనే విషయాన్ని మీరు మర్చిపోండి, లేకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి నేను ప్రజలకు కూడా చాలా క్లారిటీగా చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీని, మన ప్రాంతీయ పార్టీని, ద్రవిడ నాట చూడరు తమిళనాడున వాళ్ళ ప్రాంతీయ పార్టీ కోసం ఎంత దూరమైనా తెగబడతారు ప్రజలు. కానీ మనకాడ తత్వం ఉంది, తెగు ఉన్నది. కానీ మీరు భ్రమల పడకూర్రి. కాంగ్రెస్, బీజేపీ జాతీయ పార్టీలు ఏదో ఏం చేసినా ఏం ఒరగబెట్టినాయండి? షీపురు పుల్ల కూడా ఇలా Telangana రాష్ట్రానికి బీజేపీ ఉన్న తట్టెడు మట్టి కూడా ఎత్తలే కాంగ్రెస్ పార్టీ. ఇంకేం జరుగుతుంది? ఇక ఈ పార్టీని పట్టుకొని ఏదో జరుగుతుంది ఏదో జరుగుతుంది అంటే ఏమవుతుంది నాకు అర్థం కాదు. ఈయన ఉప ముఖ్యమంత్రి అయినా నాకు అర్థమవుతలేదు, కరెక్టే మాట్లాడిండా లేకపోతే ఇంకేమన్నా? ఎన్నికల హామీలన్నీ నెరవేర్చినాం సార్. భట్టి విక్రమార్క గారు ఎక్కడ నెరవేర్చిరని నాకు ఒక రెండు చెప్పు. ఒకటో రెండో మిగిలినాయి అంతే. రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, నిరుద్యోగులకు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం, 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టినాం, మహిళల్ని కోటీశ్వరులను చేస్తున్నాం. స్థానిక ఎన్నికలలో మాదే విజయం. మధిరలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏం చేసినావు? ఒకటో రెండో మిగిలినాయి అంతే. రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం. రుణమాఫీ ఎవరికి చేసినాం? ఎంతమందికి చేసినాం? Telangana లో రైతుల సంఖ్య ఎంత? కౌలు రైతుల సంఖ్య ఎంత? నువ్వు ఎన్ని కోట్ల బడ్జెట్ ఇచ్చినావు?
ఎంత బడ్జెట్ ఇచ్చినావు చెప్పు జరా. రైతు భరోసా ఎంతమందికి ఇచ్చినావు? నిరుద్యోగులకు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చినావు? 60,000 ఉద్యోగాలు ఇచ్చినవా? 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టినవా? ఎప్పుడు కట్టినవయ్యా? ఎప్పుడు కట్టినావు? భట్టి విక్రమార్క గారు ఒక మాట చెప్పవయ్యా. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి మాట మళ్ళీ పచ్చి అబద్ధాలు, పుండకోరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతుండే. ఈయన మీద ఓ రెస్పెక్ట్, ఓ గౌరవం ఉండే. ఇంత గలీజ్గా మాట్లాడతారా? మీ పదవి కోసం, మీ ఏది పార్టీ కోసం గింత దరిద్రంగా మాట్లాడతారా? ఏ వాటినా ఏం మాట్లాడుతుండే నేను అసలు? మళ్ళా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అన్ని హామీలు నెరవేర్చిన, ఏడా నెరవేర్చినవయ్యా? గా విద్యార్థులకు విద్యా కార్డు ఇచ్చినవా? గా మా ఏది విద్యార్థినులకు స్కూటీలు ఇస్తా అన్నావు, ఇచ్చినవా? నువ్వు యువతకే న్యాయం చేయలే, ఉద్యోగాలు ఇస్తా అన్నావు, ఇచ్చినవా? నువ్వు 2 లక్షలు అన్నావు, 50,000 ఏడబెట్టుకోవాలా? నెత్తిలో పెట్టుకోవాలనా? ఏడబెట్టుకోవాలని 60,000 ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలు ఏడాదికి ఇస్తా, జాబ్ క్యాలెండర్ ఇస్తా, ఏవో బాగా ముచ్చట్లు చెప్తుగా. ఈరోజు ఏంది ఈ అబద్ధపు ముచ్చట్లేందా? మళ్ళీ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈయన మాట్లాడిన మాటలు. ఇక దాంతోపాటు ఇంకొక అంశం, నిన్న నేను బతుకమ్మకి సంగతి చూసినండి. ఈ బతుకమ్మని చూడుర్రి ఒకసారి. నిన్న